ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో తులారాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. తులారాశి వారికి గనక మనం పరిశీలిస్తే ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే వీరికి మాత్రం చాలా బాగుంటుందండి. చాలా మార్పులు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులతోటి మనం మన డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. మీరు కనుక నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అందులో అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు కనుక ఏమైనా ఇంటర్వ్యూస్కి వాటికి వెళ్తున్నా బాగుంటుంది. ఉన్న ఉద్యోగంలోనే మీరు ఏమైనా పొజిషన్ చేంజ్ కోసం చూస్తున్నా అది కూడా బాగుంటుంది. అలాగే ఇంక్రిమెంట్స్ కానీ లేకపోతే మీరు ఏమైనా సరే ప్రమోషన్స్ కానీ ఎక్స్పెక్ట్ చేస్తుంటే అవి బాగుంటాయి. నూతన ప్రాజెక్టుల గురించి కనుక మీరు ఎదురు చూస్తుంటే ఆ విషయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే స్త్రీలకి చాలా వరకు బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఉద్యోగస్తులకి ఈ మాసం అంతా కూడా బాగుందండి. తర్వాత ఆర్థిక పరిస్థితులలో చక్కటి మార్పులు కనపడుతున్నాయి. ఇందాకే చెప్పినట్టు ఇంక్రిమెంట్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. సంతానానికి చాలా వరకు చాలా విషయాలలో అనుకూలత అనేది కనపడుతుంది. మీ మనసులో ఉన్న భయము, బెరుకు, ఆందోళన, దిగులు ఇలాంటివి తగ్గే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటుగా మెయిన్గా మీకు పరపతి పెరుగుతోందనమాట. గుర్తింపు రాబోతోంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా చక్కటి గుర్తింపు లభించే అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. సంతానానికి అనుకూలంగా ఉంది. అలాగే మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తుంటే అందులో మీకు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. సంతానం ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోండి. సంతానానికి అనుకూలంగా ఉంది అని చెప్పి మళ్ళీ ఇలాంటి మాటలు అంటోంది ఏంటి అని అనుకోకండి. నా ఉద్దేశం ఏంటంటే ఎవరైతే కొంచెం పెద్ద పిల్లలు ఉంటారో, అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నవారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు, వీరి విషయాలు మాట్లాడుతున్నాను. మామూలుగా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వీరి గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు మీ సంరక్షణలోనే ఉంటారు కనుక. సో పోటీతత్వ పరీక్షలకు వెళుతున్న వారికి మాత్రం ఇబ్బందులు ఉంటాయి. ఆశించిన విధంగా ఫలితాలు రావడానికి ఇబ్బంది పడతారు. కోరుకున్న విధంగా కోర్సులలో అడ్మిషన్లు లభించకపోవటం నిరాశను కలిగిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు మీ సంతానం గనక చేస్తూ ఉంటే అందులో వారికి కూడా స్థల మార్పుతోటి వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే వారు కోరుకున్న రంగంలో కానీ వారు ఆశించిన విధంగా కానీ వారికి ఆర్థికంగా ఆర్ కోరుకున్న రంగంలో కానీ ఇక్కడ వారు ఆశించిన విధంగా ఉండే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మీ సంతానానికి గనక వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే అందులో కూడా కొంచెం ఇబ్బందులు అనేవి కనపడుతూ ఉంటాయి. సో బేసిక్గా సంతానం అనే విషయంలో మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనేది మీకు కనపడుతూ ఉంటుంది. ప్రతి చోట కూడా ఎక్కడో అక్కడ ఒక పజిల్ అనేది ఉంటూ ఉంటుందని గ్రహించండి.
వ్యాపారస్తులకి చూసుకున్నాము అంటే వ్యాపారస్తులకి కూడా శ్రమ అధికంగా ఉండబోతోంది. వ్యాపారస్తులకి మాత్రం చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవడం లేదు. ముఖ్యంగా నూతన భాగస్వామ్యం గురించి ప్రయత్నం చేస్తున్న వారికి నెగటివ్గా ఉంటుంది. అలాగే పాత బకాయిలు తీర్చాల్సిన పరిస్థితులు మీకు ఎక్కువగా ఉంటాయి. ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. నూతన బకాయిలు, నూతన రుణాలు తీసుకునే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అని ఆలోచన చేసే వారికి మాత్రం నిరుత్సాహం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సొంత ఇల్లు, సొంత వాహనం వీటి గురించి మాత్రం మీరు కొంత ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఉద్యోగస్తులకి, మిగతా వృత్తులలో ఉన్న వారికి, గవర్నమెంట్ రంగాలలో ఉన్న వారికి ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉండటం, అలాగే ఆశించిన విధంగా పురోగతి ఉండటం, ఇవి మీకు ఆనందాన్ని కలిగిస్తుంటాయని మాత్రం చెప్పుకోవచ్చు. సరే, కోర్టు విషయాలు కానీ, పోలీసులతో ఉన్న ఇబ్బందులు కానీ, శత్రువుల వలన పడుతున్న ఇబ్బందులు కానీ, అలాగే ఆటపాటలలో కలిగిన దెబ్బల వలన కానీ, లేకపోతే కళాకారులకి కానీ వీరికి మాత్రం ఇంకా కొంచెం వీరిని వీరు పుష్ చేసుకోవాల్సిన పరిస్థితులు, అంటే మిమ్మల్ని మీరుగా ప్రోత్సహించుకుంటూ మిమ్మల్ని మీరు కొంచెం శత్రువుల వలన కలుగుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి గమనించుకుంటూ మీరు ముందుకు వెళ్లాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో తులారాశి వారికి కనుక మనం పరిశీలిస్తే మీరు తీర్థయాత్రలు చేయాలని కనుక ప్రయత్నిస్తుంటే అందులో మీకు అనుకూలత ఉంటుంది. అయితే వ్యాపారాభివృద్ధి కోసం, రుణ విముక్తి కోసం, వీటి కోసం మీరు కొంచెం ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం కొంత అనుకూలమైన స్థితిగతులు అనేవి తులారాశికి సంబంధించిన వారికి కనపడుతూ ఉంటాయి. సో బేసిక్గా ఇవి కొంచెం ఎక్కువగా మనకి మంచి పాజిటివ్ చేంజెస్ ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి, అలాగే బేసిక్గా ఇతర వృత్తులలో ఉన్న వారికి అందరికీ కూడా బాగుందని చెప్పుకున్నాం. ఇంకా ఈ రాశి వారు ఇందులో ఉన్న నక్షత్రాల వారు ఏ విధంగా ఉంటే వీరికి అనుకూలంగా ఉంటుందో చూద్దాం. ఇందులో బేసిక్గా మనం గమనించేది ఏంటంటే చిత్తా నక్షత్రం ఉంది. చిత్తా నక్షత్రం, స్వాతి, విశాఖ నక్షత్రాలు ఉన్నాయి. సో చిత్తా నక్షత్రం వారు మాత్రం ఇక్కడ ప్రధానంగా వీరు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయటం, స్వామి వారికి తప్పనిసరిగా అరటి పళ్లను నివేదన చేస్తూ ఉండటం, స్వామివారి పంచరత్న స్తోత్రం చదువుతూ ఉండటం, ఇది వీరికి చక్కటి ఫలితాలను ఇస్తుంది. అలాగే స్వాతి నక్షత్రం వారు, వీరికి ఇందాకే చెప్పుకున్నాం, మనసులో ఆందోళన, భయం, ఆతృత, ఇబ్బందులు, మానసికంగా ప్రశాంతత లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, విపరీతమైన ఆలోచనలు ఉండటం, అలాగే ఎప్పుడు ఏదో ఒక రకమైన మానసిక శారీరక పరమైన ఇబ్బందులు తెచ్చుకుంటూ ఉండటం, వీటిని దాటే ప్రయత్నం మీరు చేస్తూ ఉండటం, ఇవన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయన్నమాట. సో ఈ రాశిలో ఈ నక్షత్రం వారు మాత్రం మినుములు దానం ఇవ్వటం, అలాగే ఆంజనేయ స్వామి వారికి వడమాల వేయటం, వడలు లేదా మామూలుగా మనం చక్కగా వడలే అంటాము కాబట్టి గారెలు, ఈ గారెలు కానీ వడలు కానీ ఆశ్రమాలలో పంచిపెట్టడం మీకు మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ పని చేయండి. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళు ఉన్నారు. విశాఖ నక్షత్రం వారికి కోర్టు సమస్యలు, శత్రువుల వలన ఇబ్బందులు, పనులలో ఆటంకాలు, ఆర్థిక పరమైన విషయాలలో ఎక్కువగా దిగులుకి గురవటం, పనులు ఆలస్యంగా పూర్తి కావటం, ఆశించిన విధంగా పనులు పూర్తి కాకపోవటం, అలాగే నూతన కార్యక్రమాలు పనులు ఏవైతే తీసుకున్నారో అవి ముందుకు సాగకపోవటం, ఇవన్నీ కూడా ఈ విశాఖ నక్షత్రం వారికి కనపడుతూ ఉంటాయి. సో ఈ విశాఖ నక్షత్రం వారు కూడా కొంచెం పనుల విషయంలో నెమ్మదిగా ఉండండి, ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాల వలన జవాబుదారీ అంటే జవాబులు చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కోర్టు విషయాలు, పోలీసులతోటి ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయని కూడా గ్రహించాలి. వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త అవసరం. వీటన్నిటితో పాటు కొంతవరకు మీకు వైద్య నిమిత్తంగా ఖర్చులు ఉండే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. సో విశాఖ నక్షత్రం వారు మాత్రం ఇక్కడ ప్రధానంగా దక్షిణామూర్తి ఆరాధన చేయటం, దక్షిణామూర్తి శ్లోకాలను లేదా పంచరత్న స్తోత్రం చదవటం, దక్షిణామూర్తి యొక్క హోమం చేసుకోవటం, ఇవి మీకు చక్కటి ఫలితాలను ఇస్తాయి. అలాగే కొంచెం దక్షిణామూర్తి ఆరాధనలో భాగంగా శనగలను దానం ఇవ్వటం కూడా మీకు తొందరగా పనులను పూర్తి చేయడానికి మీకు అవకాశం అనేది కుదిరేందుకు, అవకాశం అనేది మీకు కలిగేందుకు, మీకు లేదా మీరు అనుకుంటున్న విధంగా పనులు పూర్తి కావడానికి మీకు కొంచెం బాగుంటుందన్నమాట. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.